హలో ఎవ్రీవన్, అండ్ ఈ చీరకు బ్లౌజ్ ఎలా డిజైన్ చేసామో చూపిస్తానండి. ఇక్కడ చూసారు కదా, లైట్ పింక్ కలర్కి డార్క్ కలర్ ఏమో, అంటే డార్క్ రెడ్ కలర్ ఏమో ఈ విధంగా బ్లౌజ్ అనేది ఇచ్చిండు. అండ్ బార్డర్ ఏ విధంగా అయితే డార్క్ రెడ్ వచ్చిందో సేమ్ అదే విధంగా బ్లౌజ్ అనేది ఇచ్చిండు అన్నట్టు. సేమ్ పళ్ళు కూడా అంతే ఉందండి. ఒకసారి హలో అండి, నేనైతే ఇప్పుడు చెప్పుకుంటా కటింగ్ అనేది చేస్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగా మీకైతే యూస్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, సేమ్ ఇదే మోడల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను అన్నట్టు. అండ్ బ్యాక్ ఏమన్నా చిన్నగా డ్రాప్ ఇచ్చి ఫ్రంట్ ఏమో హై నెక్ అంటే బోట్ నెక్ పెడతాను ఈ విధంగా. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే బ్లౌజ్ డిజైన్ అయితే చేస్తున్నాను. అండ్ సింపుల్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకో, సారీ కటింగ్ చూపిస్తాను క్లియర్గా. అండ్ ఇప్పుడైతే మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ ఈ విధంగా అన్నట్టు చూసారు కదా, ఇలా వస్తుంది. అండ్ మనం ఫ్రంట్ ఓపెన్ ఇస్తున్నాం, దీనికేమో బ్యాక్ ఓపెన్ ఇచ్చాం, బట్ ఇప్పుడు కట్ చేసేదాన్ని ఏమో ఫ్రంట్ ఓపెన్ ఇస్తున్నాము. ఓకే మరి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా క్లాత్ని నీట్గా పెట్టుకున్నాక బ్లౌజ్ లెంత్ అనేది చూసుకోవాలి. ఎక్కడ షోల్డర్ మిడిల్ నుంచి ఇక్కడ మనం ఖర్చు ఇస్తాం కదా, ఈ ఖర్చు దగ్గర పెట్టుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పట్టేసుకొని మార్కింగ్ అనేది చేసేసుకోవాలి ఇలా. ఆ తర్వాత సేమ్ అదే విధంగా నడుము ఇది కూడా సేమ్ ఇదే విధంగా, కాకపోతే కొంచెం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా వేయాలి. ఎందుకంటే మనం మధ్యలో టక్స్ వేస్తాం కదా, అందుకని చెప్పేసి హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా వేసుకోవాలి. ఇది వచ్చేసి మార్జిన్ అన్నట్టు. సేమ్ అదే విధంగా బ్యాక్ సైడ్ మనం మళ్ళీ డ్రాప్ కానీ ఏదైనా పెడదాం అనుకుంటున్నాం కాబట్టి ఈ లెంత్ తీసుకోవాలి. ఆ తర్వాత అండి ఇప్పుడు ఇక్కడ ఎంత అయితే ఉందో సేమ్ అంతే ఇక్కడ పెట్టేసేయాలి ఇలా. ఈ బ్లౌజ్కి నేనైతే షోల్డర్ వచ్చేసి 15 తీసుకుంటున్నానండి. బ్లౌజ్ని లెంత్ని బట్టి ఉంటుంది. ఇలా 15 తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నుంచేమో 7 ఇంచెస్ సంక డౌన్ తీసుకుంటున్నాను ఈ విధంగా. సేమ్ ఇక్కడ ఎంత తీసుకున్నామో అండ్ పావుదక్క 8 ఇంచులు సేమ్ ఇక్కడ కూడా ఇంతే వెడల్పు పెట్టుకొని ఈ స్ట్రైట్ మార్కింగ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా చేసుకున్నాక ఇక్కడ నుంచి 3 ఇంచెస్, యాక్చువల్లీ మనం ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి తీసుకోవాలి 3 ఇంచెస్ వెడల్పు. అండ్ నెక్ వచ్చేసి మనకు 4.5 అన్నట్టు. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి 2.5 డౌన్, 4.5 వెడల్పు, 2.5 డౌన్ ఈ విధంగా. ఇక్కడ నుంచి చిన్నగా ఇలా మార్కింగ్. అండ్ ఇక్కడ వచ్చేసి 3 ఇంచ్ సేమ్ ఇదే విధంగా ఇక్కడ కూడా 3 ఇంచ్ స్ట్రైట్ లైన్. ఇది వచ్చేసి వెనకాల ఏదైనా డిజైన్ వేసుకోవచ్చు, ఇక్కడ మీ చాయిస్. ఇలా సింపుల్గా డ్రాప్ అయితే ఇలా సింపుల్గా డ్రా చేసుకోండి ఈ విధంగా. ఇది బ్యాక్ సైడ్ అన్నట్టు ఇలా వేసుకున్నారు కదా. ఆ తర్వాత ఇక్కడ నుంచి కొంచెం షోల్డర్ దగ్గర నుంచి కొంచెం జస్ట్ పావు ఇంచు మాత్రం లోపలికని ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. అదేవిధంగా మీరు చెస్ట్ లేజ్ ఎలా చూడాలి అంటే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ కదా, ఇది మిడిల్ అన్నట్టు. ఇక్కడ మార్కింగ్ వేసాను చూడండి, ఇది మిడిల్. ఏమాత్రం గుంజకుండా ఇలా పెట్టి టేపు ఇలా చూసుకోవాలి. 8.5 ఉంది. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఇదే విధంగా పెట్టేసి 8.5 మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇలా అన్నట్టు. ఇలా చెస్ట్ లూజ్ చూసుకుంటే సరిపోతుంది అన్నట్టు. మనకి ఇది బాగా కిందికి దిగుతుంది కాబట్టి ఇక్కడ ఇంత గ్యాప్ అనేది ఉంటుంది అన్నట్టు ఈ విధంగా. ఆ తర్వాత ఇక్కడ సేమ్ 3 ఇంచెస్తో ఇక్కడ ఫ్రంట్ వైపున మనకు 3 ఇంచు వెడల్పు అండ్ 3.5 ఏమో హైట్ తీసుకొని ఇక్కడ నుంచి 2 ఇంచెస్ తీసుకోవాలి. చూపిస్తాను మీకు ఇలా 2 ఇంచెస్. ఇక్కడ చూడండి, ఇది మార్జిన్ కదా, ఇక్కడ మార్జిన్ వేసాం కదా, అక్కడ నుంచి ప్రింట్స్ కట్కి 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ వెడల్పుతో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇలా. ఆ తర్వాత ఇక్కడ తను కొంచెం సన్నమనే ఉంటుంది కాబట్టి ఇలా ఈ విధంగా అన్నట్టు చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మార్కింగ్ అనేది చేసుకొని మీరు కటింగ్ అనేది చేశారనుకోండి, చాలా మంచి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది బ్లౌజు. అండ్ అదే విధంగా ఇక్కడ కొంచెం బ్లౌజ్ కొంచెం లావు పర్సనాలిటీ కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకైతే వెడల్పు ఇక్కడ కొంచెం ఎక్కువ వేసుకోండి, 1.5 ఇంచ్ వేసుకోండి. అలా అయితే ఇక్కడ షేప్ కప్పు షేప్ అనేది పెద్దగా వస్తుంది అన్నట్టు అలా. అండ్ కొంచెం సన్నం ఉన్న వాళ్ళకు జస్ట్ హాఫ్ ఇంచు ఇంచు సరిపోతుంది అన్నట్టు ఈ విధంగా. ఈ బ్లౌజ్ సైజు నడుము బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచెస్ అండి. 30 ఇంచెస్ బ్లౌజ్కి 15 ఇంచులు షోల్డర్ తీసుకున్నాను అండ్ ఇక్కడ వచ్చేసి ఇంచు తీసుకున్నాను అన్నట్టు. ఇది ఇప్పుడైతే కటింగ్ చేసుకుందాం. ఈ విధంగా సేమ్ ఆ తర్వాత ఇక్కడ పెట్టేసినాం కదండి ఫ్రంట్ వైపుకి, అంటే ఫ్రంట్ పార్ట్ కోసం. ఆ తర్వాత ఈ విధంగా చుట్టూ మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇక్కడ అండ్ ఇక్కడ టక్స్ పెట్టిన చోట అండ్ కింది వైపున కూడా సేమ్ అదే విధంగా మనం బ్యాక్ పార్ట్ పైన పర్ఫెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకుంటే అండ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం చాలా ఈజీ అన్నట్టు. ఇక్కడ ఇప్పుడు మనం ఈ పార్ట్ కట్ చేసినప్పుడు ఇక్కడ నుంచి చేస్తాం, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం అన్నట్టు. సేమ్ దీనిపై నుంచి పోనివ్వాలి ఇంతే. అదేవిధంగా ఇక్కడ నెక్ కూడా ఇంకొకటి, ఇది కట్ చేసినప్పుడు అండి ఇక్కడ మాత్రం స్టిచ్చింగ్ కోసం కట్ చేయాలి. మళ్ళీ ఇక్కడికి వెళ్ళినాక మనం ఏదైతే మార్కింగ్ చేసామో దాంట్లోంచే కట్ చేసేయాలన్నట్టు. అలా చేయడం వల్లనే మనకు గుళ్ళు రాకుండా ఫ్రంట్ వైపున మంచి అద్దినట్టు వస్తుంది లుక్. అండ్ ఇక్కడ కూడా మనం స్టిచ్చింగ్ కోసం అయితే వదిలిపెట్టుకోకూడదు, అందుకని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మీకు చూపిస్తే ఇంకా ఈజీ అవుతుంది. అండ్ ఇప్పుడు చాలా ఫేమస్ ఏమైనా ఉన్నాయా అంటే హై నెక్ బోట్ నెక్ బ్లౌజ్లే కదా. ఇంకా మహానటి బ్లౌజ్ అయితే ఫుల్ రన్నింగ్లో ఉంది. ఇదే కటింగ్లో మహానటి బ్లౌజ్ కూడా కుట్టుకోవచ్చు. నెక్స్ట్ కటింగ్ వీడియో అంటే స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, నేను స్టిచ్చింగ్ వీడియో కూడా చేస్తాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి కూడా నేను మార్కింగ్ అంటే క్లాత్ పెట్టుకుంటున్నాను. అండ్ ఒకేసారి ఇలా పెట్టుకోకండి, రెండు వైపులా మనకు అంటే క్లాత్ అనేది జాయింట్ చేయాల్సి వస్తుంది. జస్ట్ వన్ సైడ్ ఇలా జరిపి పెట్టుకోండి. అప్పుడు వన్ సైడ్ మాత్రమే మనం ఆల్రెడీ మనకు క్లాత్ సరిపోతుంది, వన్ సైడ్ అతుకు పడుతుంది అలా అన్నట్టు ఈ విధంగా పెట్టుకోండి. టైం కూడా ఈజీ అవుతుంది, సేవ్ అవుతుంది కొంచెం. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి. ఇది కరెక్ట్ వచ్చిందా లేదా అని మీకు డౌట్ ఉంటే మాత్రం ఇక్కడ చూడండి, ఇది ఉంది కదా బ్లౌజ్, మనకు మెజర్మెంట్ బ్లౌజ్ అయినా సరే మనం కట్ చేసిన క్లాత్ అయినా సరే ఈ విధంగా సంక లూజ్ అనేది చూసుకోండి, కరెక్ట్ వచ్చిందా లేదా అనేది. మార్కింగ్ పైనుంచి ఇట్లా పెట్టుకుంటూ పోతే అయిపోతుంది అన్నట్టు. ఇక్కడ చూడండి కరెక్ట్ వచ్చింది మనకు ఈ విధంగా అన్నట్టు. ఇంకేముంది, ఇప్పుడు కటింగ్ చేసేసుకోవడమే.
ఇప్పుడు ఈ కార్నర్కి మనం ఇది వచ్చేటట్టు పెట్టుకోవాలి. అప్పుడు మనకు ఫ్రంట్ వైపున మంచి షేప్ అనేది వస్తుంది అన్నట్టు. ఈ విధంగా జరిపి క్రాస్లో పెట్టుకోవాలి. సేమ్ దీనికి కూడా చుట్టూ మార్కింగ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ ఖర్చు కోసం ఇక్కడ ఎగస్ట్రా హాఫ్ ఇంచు లేదంటే ఇంచు ఎగస్ట్రా వేసేసేయండి. మనం ఫ్రంట్ దానికి ఇక్కడ నుంచి మార్కింగ్ చేసాం కదా ఇలా, ఇప్పుడు ఇక్కడ నుంచి మార్కింగ్ చేసేయాలి అన్నట్టు. ఇది దీంట్లో బెస్ట్ మనం పాటించాల్సింది అన్నట్టు. అప్పుడే మనకు ఫ్రంట్ వైపున మంచి షేప్ అనేది వస్తుంది. అండ్ మనం కప్స్ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు అన్నట్టు. ఈ విధంగా చూసారు కదా, ఫ్రంట్ వైపునేమో ఇక్కడ చూడండి, ఇది ఈ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇది కట్ చేసినప్పుడేమో ఇక్కడ నుంచి మార్కింగ్, ఈ పార్ట్ కట్ చేసినప్పుడు ప్రింట్స్ పార్ట్ కట్ చేసినప్పుడు మాత్రం ఇక్కడ నుంచి మార్కింగ్ అన్నట్టు. ఇది ఓవరాల్ స్టిచ్చింగ్ అంటే మనం కట్ చేసుకోవాల్సింది హై నెక్ కానీ మహానటి బ్లౌజ్కి కానీ కట్ చేసుకోవాల్సింది మోడల్ అన్నట్టు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ కూడా సేమ్ ఇక్కడ ఇలాగే రావాలి. ఇక్కడ మనం ఏదైతే మార్కింగ్ చేసామో దాంట్లోనే ఇక్కడ నుంచి కొంచెం పై నుంచి మాత్రం ఇలా ఎగస్ట్రా తీసుకోండి. ఇది స్టిచ్చింగ్ అన్నట్టు. కింది వరకు ఒకేలా కాకుండా ఈ విధంగా తీసుకోండి. ఇలా వస్తేనే మనకు మంచి షేప్ అనేది వస్తుంది. అండ్ నేనైతే అన్ని బ్లౌజులు ఇలాగే కటింగ్ అనేది స్టిచ్చింగ్ చేస్తానండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ చాలామంది ఏం చేస్తారంటే బ్యాక్ పార్ట్ కట్ చేస్తారు కదా, అదే పార్ట్లో ఇలా క్రాస్ పెట్టకుండా కట్ చేసేస్తారు. బట్ ఈ విధంగా కూడా ఒక్కసారి ట్రై చేయండి మీరు. ఇలాగా చూసారు కదా, ఇది ఓవరాల్ శారీ అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు బాగుంది కదా, కలర్ బాగుంది ఇది అన్నట్టు. అండ్ ఈ చీరకు బ్లౌజ్ ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది కలర్. ఇప్పుడు రన్నింగ్ మోడల్ ఏమైనా ఉన్నాయంటే ఇవే. అండ్ ఈ చీరకు సేమ్ ఈ చీరకండి ఈ అంటే ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది అన్నట్టు, రెడ్ ఈ విధంగా. అండ్ బ్యాక్ సైడ్ చిన్నగా డ్రాప్ ఇచ్చేసి ఇక్కడ అయితే చిన్నగా బటన్ ఇస్తాను అన్నట్టు ఇక్కడ. అండ్ ఈ విధంగా బ్యాక్ సైడ్ చూసారు కదా ఎంత బాగుందో.
చిన్నగానే ఇచ్చాము. ఇంకా కావాలి అనుకుంటే మనం షేప్ ఏదైనా పెంచుకోవచ్చు, మన చాయిస్ అది. నేనైతే చిన్నగానే ఇచ్చాను. ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ అండి, కాకపోతే మనం ఫ్రంట్ ఓపెన్ ఇచ్చాము ఈ విధంగా అన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా blouse front open and boat neck చూసారు కదా, ఇలా ఉంటుంది. కాకపోతే అండ్ నెక్ ఇంకా బాగా షోల్డర్ పూర్తిగా బోట్ నెక్ అంటే ఇది కొంచెం పైకి వస్తుంది నెక్, అండ్ షోల్డర్ కొంచెం వెడల్పు ఎక్కువ, అంటే మన ఈ వెడల్పు నెక్ వెడల్పు అనేది ఎక్కువ ఉంటుంది. బట్ వాళ్ళకి అట్లా వద్దు, డీప్ కొంచెం పెంచండి కానీ వెడల్పు ఎక్కువ వద్దు అంటే ఈ విధంగా డిజైన్ చేసాము. ఇంకొకటి గమనించారో లేదో ఇక్కడ చూడండి, పైపింగ్ ప్రింట్స్ కట్కి పైపింగ్ అడిగారు వాళ్ళు, అంటే అన్ని బ్లౌజెస్కి అడుగుతారు, అందుకని చెప్పేసి ప్రింట్స్ కట్కి పైపింగ్ కూడా ఇచ్చాను రెండు వైపులా ఈ విధంగా అన్నట్టు. హ్యాండ్స్కి సేమ్ గోల్డ్ కలర్, ఇది మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది కదండి, ఇంకా వేరే వాటికి కూడా వేసుకోవచ్చు కదా అని ఈ విధంగా బ్లౌజ్ అనేది డిజైన్ చేశాను. మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేసి, అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much, thank you for watching. నేను ఎప్పటిదో చీర కట్టుకున్నాను ఇవాళ, బాగుందా? ఫుల్ జార్జెట్ అండి. ఇప్పుడు వస్తున్నాయి కదా జిమ్మిచో, దాంట్లో ఇది ఒక మోడల్ అనుకోవచ్చు. అప్పట్లో ఇట్లా ప్యాచ్తో శారీస్ వచ్చేటివి కదా, సేమ్ అలాగే ఉంచేసాను. బట్ అమ్మ కట్టుకోమంటే అమ్మకి ఇట్లా స్టోన్స్ ఉన్నాయి నచ్చదు, అందుకని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాక అలాగే పక్కకు పెట్టేశాను. ఇవాళ ఎందుకో గుర్తుకొచ్చింది, కబోర్డ్ ఓపెన్ చేయక కనిపించింది, ఓకే కట్టుకోవచ్చు కదా. దీంట్లో సేమ్ ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది, ఇక్కడ చూసారు కదా ఈ కలర్, బట్ ఇది బాగా స్టిప్గా ఉంది, ఏదో బ్లౌజ్ అయితే మ్యాచ్ అయింది కదా అని వేసుకున్నా. ఎలా ఉందో కామెంట్ చేయండి. హాఫ్ అండ్ హాఫ్ అండి ఈ చీర, హాఫ్ అండ్ హాఫ్ అన్నట్టు, గ్రీన్ లైట్ పెసర గ్రీన్. బాయ్ మరి.